అదనపు ఆదాయం ఎందుకు రావట్లే? ఇతర రాష్ట్రాల్లో పెరిగితే ఇక్కడ ఎందుకు తగ్గింది? వర్షాల వల్ల లిక్కర్ రెవెన్యూ తగ్గుతుందా? రాబడి తగ్గడానికి గల కారణాలపై రిపోర్ట్ ఇవ్వండి, అధికారులపై మంత్రుల కమిటీ అసంతృప్తి అంటూ రాష్ట్రానికి అదనపు ఆదాయం రాకపోవడంపై ప్రభుత్వం సీరియస్ గా ఫోకస్ పెట్టింది. ఖజానాకు ఆదాయం సమకూర్చే revenue, commercial tax, excise, transport శాఖల్లో క్రమంగా ఆదాయం తగ్గుతున్నట్లు తెలుస్తోంది. సాధారణంగా గతేడాది కన్నా ప్రస్తుతం 5% అభివృద్ధి ఉంటుందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తుంటారు. కానీ రాష్ట్రంలో పరిస్థితి అందుకు భిన్నంగా ఉంది. ప్రస్తుత ఏడాది జూన్, జూలై, ఆగస్టు మాసాల్లో ఆశించిన ఆదాయం రాలేదు. ఈ విషయంపై మంగళవారం సెక్రటేరియట్ లో సమావేశమైన resource mobilisation cabinet sub committee సంబంధిత అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. ఇందుకు ఎలా జరిగిందో గుర్తించి వెంటనే నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. ఆ రాష్ట్రాల్లో ఆదాయం పెరిగి ఇక్కడెందుకు తగ్గిందంటూ resource mobilisation sub committee hot topic గా జరిగినట్టు తెలుస్తోంది. ఈ సమావేశానికి కర్ణాటక, జార్ఖండ్ నుంచి వచ్చిన స్టేట్ ఓన్ ఆదాయ వివరాలని అధికారులు తీసుకొచ్చారు. ఆ రెండు రాష్ట్రాల్లో registration, commercial tax, excise, transport శాఖల్లో రెవెన్యూ పెరిగింది. కానీ ఇక్కడెందుకు తగ్గింది అని సంబంధిత శాఖ అధికారులని సబ్ కమిటీ మంత్రులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు ప్రశ్నించినట్టు తెలుస్తోంది. ట్రైబల్ ప్రాంతాలు అధికంగా ఉన్న జార్ఖండ్ రాష్ట్రంలో ఆదాయం పెరగడం ఏంటి, అర్బన్ ఏరియాలు అధికంగా ఉన్న మన రాష్ట్రంలో తగ్గడం ఏంటని సీరియస్ అయినట్టు టాక్. ఆదాయం గండిపడడానికి ప్రధాన కారణాలు గుర్తించి వెంటనే రిపోర్ట్ ఇవ్వాలని వారిని మంత్రుడి ఆదేశించినట్టు తెలిసింది. వరదలతో లిక్కర్ ఆదాయానికి గండి. సాధారణంగా మందుబాబులు రెగ్యులర్ గా వినియోగించే మద్యం కన్నా వర్షాకాలంలో కాస్త ఎక్కువగా తీసుకుంటారు. తను ఏమంటున్నారు అంటే, ఇగో సాధారణంగా మందుబాబులు అంటే వర్షాకాలంలో ఎక్కువ తీసుకుంటారు కదా, మరి రాష్ట్రంలో మాత్రం లిక్కర్ ఆదాయం పడిపోయింది. అందుకు ప్రధాన కారణం వర్షాల వల్ల లిక్కర్ డిపోల చుట్టూ నీళ్లు నిలిచాయి, అందుకని మద్యం షాపులకు ట్రాన్స్పోర్ట్ చేయలేకపోయామని ఎక్సైజ్ అధికారులు సమాధానం ఇచ్చినట్టు తెలుస్తోంది. వరదల వల్ల 2-3 రోజుల పాటు లిక్కర్ ట్రాన్స్పోర్ట్ నిలిచిపోవచ్చు కానీ అంటూ ఇక్కడ ఆదాయం గురించి ఎంత బ్రహ్మాండంగా ఆలోచన చేస్తున్నారు ప్రభుత్వ పెద్దలు అనేది ఒకసారి చూడండి. ఇగో వివిధ శాఖల్లో ఆదాయం పెంపునకు మార్గాలను అన్వేషించాలని ఇక్కడ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. వాణిజ్య పన్నుల శాఖకు సంబంధించి సర్కిల్ వారీగా సమీక్షించాలని ఉన్నతాధికారులు సూచించారు. మంగళవారం సచివాలయంలో రాష్ట్ర ఆదాయ వనరుల సమీకరణ సబ్ కమిటీ సమావేశం చైర్మన్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన జరగ్గా కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు మంత్రులు జూపల్లి కృష్ణారావు, దుద్దిళ్ల శ్రీధర్ బాబు పాల్గొన్నారు. స్టాంప్స్ రిజిస్ట్రేషన్ రెవెన్యూ శాఖలో ఆదాయం పెంపునకు గతేడాది వేసిన కమిటీ, ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ పరిస్థితిపై డిప్యూటీ సీఎం సమీక్షించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ కమర్షియల్ ట్యాక్స్ విభాగానికి సంబంధించి ఇతర రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులను అధ్యయనం చేయాలని సూచించారు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖతో ముడిపడి ఉన్న హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసీ, హౌసింగ్ బోర్డు వంటి ఇతర శాఖలను సమన్వయం చేసుకుని ప్రత్యేక సమావేశం నిర్వహించాలని ఆదేశించారు. ఆదాయం పెంచేందుకు అన్ని శాఖలను సమన్వయం చేసుకునే అంశాన్ని సీఎస్ సీరియస్ గా తీసుకోవాలని ఆదేశించారు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో ఆదాయం పెరుగుదలకు సంబంధించి లోతుగా అధ్యయనం చేసిన 15 రోజుల్లో నివేదిక తెప్పించాలని సీఎస్ రామకృష్ణారావు ఆదేశించారంటూ ఇక జీఎస్టీ సవరణ ఫలాలు ప్రజలకు చేరాలని చెప్తూ జీఎస్టీ రేట్ల సవరణతో పెద్ద సంఖ్యలో వస్తువుల ధరలు తగ్గుతాయని, ఆ ఫలాలను ప్రజలకు అందించాల్సిన భారత ప్రభుత్వం వ్యాపారుల అందరిపై ఉందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. మంగళవారం మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్రంలో వ్యాపార వర్గాలతో నిర్వహించిన ఇంటరాక్షన్ కార్యక్రమంలో భట్టి విక్రమార్క మాట్లాడారు. ప్రభుత్వం వ్యాపారులు కలిసి నడిస్తేనే ప్రగతి సాధ్యమవుతుందన్నారు. జీఎస్టీ రేట్ల సవరణకు ముందు, తర్వాత వివిధ వస్తువుల ధరలు ఏ విధంగా తగ్గాయో వ్యాపారులు తమ దుకాణాల ఎదుట ప్రదర్శించాలని కోరారు. సిమెంట్ జీఎస్టీ స్లాబ్ ను 28 నుంచి 18% తగ్గించడంలో ధరలు తగ్గి నిర్మాణ రంగ అభివృద్ధికి దోహదపడుతుందన్నారు. జీఎస్టీ రేట్ల సవరణతో ప్రభుత్వం ప్రతి ఏటా 5,000 కోట్ల ఆదాయాన్ని కోల్పోయే అవకాశం ఉందన్నారు. వ్యాపారుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తెస్తే చర్చించి పరిష్కారం చూపుతామన్నారు అంటూ ఇక్కడ మొత్తానికి ఆదాయ మార్గాలను అన్వేషించే ప్రయత్నంలో బ్రహ్మాండంగా మన రాష్ట్ర ఆదాయం ఒకనాడు ఏం చెప్పారు అంటే ఆదాయాన్ని సమకూర్చుకోవడంలో, ఆ వనరులన్నీ కూడా ఉపయోగించుకోవడంలో మమ్మల్ని మించినోళ్ళు లేరని చెప్తూ ఇవాళ లిక్కర్ కు సంబంధించిన ఆదాయం ఎందుకు తగ్గింది? ఆ లిక్కర్ ఈ వర్షాకాలంలో బాగా సేల్ కావాలి కదా, బగ్గ తాగుతారు కదా పబ్లిక్, మరి ఎందుకు ఆదాయం రాలేదు అని చెప్తూ ఇక దానికి సంబంధించి ఆ లిక్కర్ డిపోల చుట్టూ నీళ్ళు ఆగినాయని, అందుకోసమే అక్కడ సప్లై చేయలేకపోయినామని రకరకాల కారణాలు చెప్పారు. కానీ షాపులలో స్టాక్ లేదని చెప్పి అయితే బోర్డులు పెట్టుకోలే కదా. సో ప్రజల్లో కొంత మార్పు వచ్చిందేమో, కొంత తగ్గిందేమో, లేదా ఇక సేల్ ఇంకా అనుకున్న స్థాయిలో పెరగలేదేమో. దానికి మొత్తం ఎట్లా అయిపోయిందంటే తాగితేనే ప్రజల నుంచి మనకు ఆదాయం వస్తుంది, వస్తేనే మనం ప్రభుత్వాన్ని నడపగలం అనే పరిస్థితి వచ్చింది. అసలు ఇక భవిష్యత్తులో నాకు తెలిసి ఇక అంటే ఈ ఆదాయ మార్గాన్ని ఎవ్వరు కూడా తీసేయలేరు అని అనిపిస్తా ఉంది. అసలు ఇక మద్యపాన నిషేధం లేదా అసలు దాన్ని తగ్గిద్దాం నియంత్రణ అనే ముచ్చట అనేది ఎవరు తీయరనుకుంటా. ఇక అట్లా మన జీవితంలో భాగం అయిపోయింది అది ఇలా. అట్లే ప్రభుత్వంలో కూడా సగానికి సగం ఆదాయ మార్గం అయింది. అందుకోసం ఇంకా వాళ్ళు తీసేస్తారనో లేకపోతే తగ్గిస్తారనో బెల్ట్ షాపులు వెళ్ళి ఎత్తేస్తారనో ఇట్లేం లేదు. గల్లీకో షాపు, ఊరుకో రెండు షాపులు, ఇంకా అక్కడక్కడ ఇంకా నీరా కేఫుల్ లాగా బీర్ కేఫులు కూడా స్టార్ట్ అవుతా ఉన్నాయట. సో ఇక యువత ఎటువైపు పోతుంది, ఏమైతుంది అనేది ఇక భగవంతునికి ఎరక. ఇక ఏం జరగబోతా ఉంది ఏంటంటే ప్రభుత్వాలు ఏమన్నా కానీ ప్రజల ఆరోగ్యాలు ఖరాబ్ కానీ ప్రజలు నాశనం అయిపోయినాయి. ఎక్కడికి వెళ్ళి పైసలు రావాలి, ఆదాయ మార్గం పెంచుకోవాలి, అంతకు మించి ఇంకొకటి లేదు అనేది ఇక్కడ దీన్ని బట్టి అర్థమవుతా ఉంది.